అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను గీతా ప్రవీణ్ జూనియర్ అడ్వకేట్ విజయనగరం, అతన్ని నేను ఇంటర్వ్యూ చేస్తున్నాను. అయితే ఇంటర్వ్యూకి అతను ఒప్పుకోలేదు, నన్ను ఇంటర్వ్యూ ఏంటండి అని. కాకపోతే కొన్ని విషయాలు ఉన్నాయి, ప్రత్యేకతలు ఉన్నాయి అతనిలోని, కాబట్టి నేను సెలెక్ట్ చేశాను, ఎంతో రిక్వెస్ట్ కూడా చేశాను. అయితే అతను కండిషన్ పెట్టాడు, మీరు నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు కూడా ఇప్పుడు కూడా మీరు మీరు అని మీరు అనకపోతేనే నేను ఇంటర్వ్యూకి ఒప్పుకుంటాను అన్నాడు. కాబట్టి మరి నాకన్నా చాలా చిన్నవాడు వయసులో కానీ జూనియర్ కాబట్టి నేను నువ్వు నువ్వనే ఇందులో నేను అతన్ని ప్రస్తావిస్తాను. కాబట్టి గీతా ప్రవీణ్, ముఖ్యంగా ఈరోజు నా యూట్యూబ్ ఛానల్లో, నా ఛానల్ చాలా చిన్నదే అందరికీ తెలిసిందని, నా యూట్యూబ్ ఛానల్లో ఇంటర్వ్యూకి ఒప్పుకోవడం అనేది నాకు చాలా ఆనందం. ఈ నా ప్రేక్షకుల తరపున నీకు ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నీకు. ఇక ప్రేక్షకులు అనుకోవచ్చు, గీతా ప్రవీణ్ ఒక జూనియర్ అడ్వకేట్ కదా, మరి ఇతన్ని ఇంటర్వ్యూ చేయడానికి మీరు అతన్ని సెలెక్ట్ చేసుకోవడం ఏంటి, అతన్ని మీరు రిక్వెస్ట్ చేయడం ఏంటి, అతనే సెలబ్రిటీ కాదు కదా అని మీరు అనుకోవచ్చు. అయితే అతను సెలబ్రిటీ కన్నా ఉన్నతమైన బ్యాక్గ్రౌండ్ అతనికి ఉందని నేను భావిస్తున్నాను. అతనైతే అలా ఒప్పుకోడు. ఎందుకంటే సాధారణంగా లాయర్లు అంటే కోర్టుకి వెళ్ళడం, వాదించడమేను, కానీ ఇతర హాబీస్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఇతనికి హెల్త్ కాస్ట్ చాలా ఎక్కువ. ఇలాగే రకరకాలుగా ముందు ఇతని గురించి ఇంట్రొడక్షన్ నేను అతని ద్వారానే చెప్పిస్తాను. గీతా ప్రవీణ్ ఇతను అమెరికాలో ఎంఎల్ చేశారు. ఎంఎల్ అంటే లా తర్వాత ఎల్ఎల్ఎం చేశారు.
వెళ్ళను.
అయితే అతను అమెరికాలో లా చేసినట్టు, ఎల్ఎల్ఎం చేసినట్టుగా నాకు తెలియదు. ఆ మధ్యన ఇంచుమించు సిక్స్ మంత్స్ బ్యాక్ అమెరికాలో ఒక నేరస్తుడు, ఒక ముద్దాయి జడ్జి గారి మీద తిరగబడ్డాడు. జడ్జి గారి దగ్గరికి వెళ్ళి మ్యాన్ హ్యాండ్లింగ్ చేసినప్పుడు దాన్ని డిఫెండ్ చేసిన లాయర్, అంటే అతన్ని కేసు యాక్చువల్ అతని కేసు ఏదో అవుతున్నది, కేసు అవుతుంటే మధ్యలో నా ముద్దాయి వెళ్ళిపోయి ఆ జడ్జి గారి మీద పడ్డాడు, దౌర్జన్యం చేశాడు. అయితే అప్పటికి ఆ కేసులోని ఆ ముద్దాయి తరపున వాదిస్తున్న అడ్వకేట్, అమెరికాలో అడ్వకేట్ ప్రవీణ్ ఫ్రెండ్ అని నాకు తెలిసి నేను ఆశ్చర్యపోయాను. విజయనగరంలో ప్రవీణ్ జూనియర్ అడ్వకేట్ కదా, అమెరికాలో ఒక కేసు వాదిస్తున్న లాయరు ప్రవీణ్ ఫ్రెండ్ అవ్వడం ఏంటంటే నేను ఆశ్చర్యంతో ప్రవీణ్కి ఫోన్ చేసినప్పుడు అప్పుడు నాకు ప్రవీణ్ చెప్పాడు అతను అమెరికాలో ఎం ఎంఎల్ చేసి వచ్చినట్టుగా. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు ఇంటర్వ్యూ నేను అతన్ని నేను తీసుకోవడానికి కారణం ఇంకా చాలా ఉన్నాయి. ఫస్ట్ ప్రైమరీ పాయింట్ మాత్రం అతను అమెరికాలో లా చేయడం. ఎందుకంటే మనకి పదమూడో తారీఖు, ఇవాళ పదకొండో తారీఖు, పదమూడో తారీఖు మనకి ఎలక్షన్స్ ఉన్నాయి తెలుసు కదా. ఎలక్షన్ అంటే అందరూ ఓటు హక్కు వినియోగిస్తారు, ప్రజాప్రతినిధులు ఎన్నుకుంటారు. కాబట్టి ఈరోజు మెయిన్ టాపిక్ అదేను. నెక్స్ట్ సెకండ్ పార్ట్ కూడా ఉంటుంది, దాంట్లో చాలా కవర్ చేస్తాం. ఈరోజు మాకు వీలైన పాయింట్స్ మేము కవర్ చేస్తాం. అసలు అమెరికాలో ఎంఎల్ ఎల్ఎల్ఎం చదవడానికి కారణం ఏంటి ప్రవీణ్?
ఎందుకంటే మా రిలేటివ్స్ ఎక్కువ మంది అమెరికా.
ఉంటారండి. తాతగారు, నాన్నమ్మ కూడా అమెరికన్ సిటిజన్స్.
తాతగారు నానమ్మ అంటే నాన్నగారు తండ్రి తల్లి వాళ్ళు అమెరికా సిటిజన్స్.
American citizens ఎక్కువ మంది, అంటే నైంటీ పర్సెంట్ అందరూ అమెరికాలో ఉన్నారండి.
బా
అమ్మ, నాన్నగారు, అత్త, మేనత్త, మామ తప్ప అందరూ, మిగతా అందరూ అమెరికాలో ఉన్నారు.
అమెరికాలో
సో నాకు ఫస్ట్ నుంచి కొంచెం అమెరికా అంటే అటాచ్మెంట్ ఎక్కువ. అందుకే నేను అక్కడ ఎగ్జామ్స్ రాసాను, స్కాలర్షిప్ వచ్చింది, చాలా ఎక్కువ స్కాలర్షిప్ వచ్చింది.
స్కాలర్షిప్ కూడా వచ్చింది.
ఆ, లక్షల్లో వచ్చింది స్కాలర్షిప్. నా చేతికి ఒక ఇరవై లక్షలు ఖర్చు అయింది. సో అమెరికా వెళ్ళాలని భావిస్తున్నాను.
అమెరికాలో స్కాలర్షిప్ పొందినందుకు కూడా అభినందనలు. ఇలాగ ఈ ప్రవీణ్ గురించి తెలియని విషయాలు చాలా కవర్ అవుతాయి ఇప్పుడు. అలాగే ఫస్ట్ మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం, తర్వాత మీ గురించి వ్యక్తిగతంగా నేను కొన్ని అడుగుతాను. అమెరికాలో ఓటు హక్కు, ఇప్పుడు మన ఇండియాలో ఓటు హక్కు అంటే నాకు తెలిసి అందరికీ కూడా కేర్లెస్, ప్రతి ఓడికి ఓటు ఉంటుంది. కానీ అమెరికాలో ఓటు హక్కు పొందాలంటే కొన్ని అర్హతలు, కొన్ని డిస్క్వాలిఫికేషన్స్ కూడా ఉంటాయి కదా. అమెరికాలో ఓటు హక్కు ఎవరికి ఇస్తారో ఏంటని ముందు ఒకసారి మనం ప్రేక్షకుల గురించి.
గురుగారు, అమెరికాలో ఓటు హక్కు అనేది ఒక ప్రివిలేజ్ అండి.
ప్రివిలేజ్
అంటే అమెరికన్ సిటిజన్ అయ్యి మేజర్ అయినంత మాత్రాన అమెరికన్ ఆ, అంటే ఓటింగ్ రాదు. అమెరికాలో ఓటు హక్కు ఉండాలంటే అతని బ్యాక్గ్రౌండ్ క్లీన్గా ఉండాలి, అతని వల్ల సమాజానికి ఎంతో కొంత ఉపయోగం ఉండాలండి. ఫర్ సపోజ్ అమెరికాలో నేర చరిత్ర కలిగిన ఏ వ్యక్తికి ఓటు హక్కు ఉండదండి. అంటే అఫెన్సెస్ చేసిన వ్యక్తి, అంటే కన్విక్షన్, అఫెన్సెస్ చేసి కన్విక్షన్ పడి జైల్లో ఉంటే అతనికి ఓటు హక్కు ఉండదండి.
జైలు శిక్ష పెడితే ఉండదు.
మర్డర్లు చేసిన వాళ్ళకి, డెకాయిట్స్, రాబరీస్, ఇంకా లేడీస్ మీద అటాక్ చేసి చిన్నపిల్లల్ని పోక్సోస్, ఇలాంటి ఏ కేసు ఉన్నా సరే, క్రిమినల్ కేసు ఉన్నా సరే, ఒకసారి జైలుకి వెళ్తే అతనికి ఓటు హక్కు పోద్దండి. అట్ the same time ఇప్పుడు అమెరికాలో ఓటు హక్కు అనేది ఎంత ఎంత ప్రివిలేజ్ అంటే, బేసిక్గా అమెరికాలో ఓటు ఓటు వేసే రైట్ ఉండడం అంటే అది ఒక గిఫ్ట్ అండి. అట్ the same time అమెరికాలో ఓటు హక్కు ఓన్లీ అమెరికన్ సిటిజన్స్కే కాదు, అమెరికన్ సిటిజన్స్ కాని వాళ్ళకి కూడా ఓటు హక్కు ఉంటుంది. అది ఎవరంటే వేరే దేశాల నుంచి అమెరికాలో వెళ్ళి అక్కడ పనిచేస్తూ, అక్కడ స్థిరపడి పనిచేస్తూ ఉన్న వాళ్ళకి కూడా ఓటు హక్కు ఉంటుంది. కాకపోతే అది ఓన్లీ లోకల్ ఎలక్షన్స్కే పరిమితం. అంటే లోకల్ బాడీస్ని సెలెక్ట్ చేసుకునే ఎలక్షన్స్ మాత్రం పరిమితం. ఓటు వేసే రైటే కాదండి, ఆ లోకల్ బాడీస్లో ప్రత్యర్థిగా మీరు ప్రతినిధిగా నించునే రైట్ కూడా అమెరికాలో అమెరికన్ సిటిజన్ కాకపోయినా అమెరికాలో ఉంటుందండి. But that is only limited to the local bodies.
ఇస్తారు local bodies, local bodies. అలాగే మనకి ఇక్కడ సర్వసాధారణం ఇండియాలో ఓటు హక్కుకి డబ్బులు ఇవ్వడం, ఓటు వేయడానికి డబ్బులు తీసుకోవడం అన్న జరుగుతుంది కదా. అక్కడ అమెరికాలో అలాంటి ఉంటుందా?
అది అసలు అలాంటిది ఉండదండి. అసలు ఆ ఆలోచన చేయడమే చాలా పెద్ద ఆ, ఆ, ప్రమాదం, క్రైమ్.
నేరం.
అసలు ఎవరు చేయరు. డబ్బులు తీసుకున్న వాడికి, ఇచ్చిన వాడికి ఇద్దరికి చాలా కఠినంగా శిక్ష పడుతుంది. అసలు అది ఇప్పటివరకు లేదండి. అసలు అలా ఎవరు చేయరు.
చాలా గ్రేట్. ఇక్కడ అలా కాదు, మరి ఎలక్షన్లు అవుతుంటే కోట్లు కోట్లు మనీ మారిపోతున్నది అంటే మనం దీన్ని చెప్పుకోవడానికి చాలా బాగుంది.
అంటే ఇక్కడ
సో మనకు తెలిసింది ఏంటంటే అమెరికాలో కొన్ని డిస్క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, నేరాలు చేసిన, అలాగే
అసలు అక్కడ నేరం చేసిన వ్యక్తిని మనిషిగా కూడా చూడరండి.
ఈ కింద ఇన్కమ్ ట్యాక్స్ ట్యాక్స్ కూడా కట్టిన వాళ్ళకి కూడా.
ట్యాక్స్ కట్టకపోయినా సరే అమెరికాలో ఓటు హక్కు ఉంటుందండి. అంటే ఆ వ్యక్తి ఓటు హక్కు ఉండాలంటే కంపల్సరీగా ట్యాక్సులు బాగా కడుతున్నాడా లేదా, రెగ్యులర్ ట్యాక్స్ పేయరా లేదా,
సో ఇప్పుడు మన ప్రవీణ్ గారు చెప్పిన ప్రకారం అమెరికాలో ట్యాక్స్ కానీ ప్రాపర్గా కట్టకపోతే వాళ్ళకి ఓటు హక్కు ఉండదు. మరి అలా చూసుకుంటే ఇండియాలోని వేల కోట్లు ఉన్న వాళ్ళు మన ఇండియాలో మనకి అంటే ఎలక్షన్లో నిలబడే ముందు ఎఫిడవిట్ ఇస్తారు కదా, అది మనకు అందరికీ అర్థమైపోతున్నది. ఇక్కడ ఏ పొలిటికల్ పార్టీని ప్రత్యేకించి విమర్శించడం కాదు, కానీ ఇండియాలో ప్రజలు అందరూ ఏమనుకున్నారంటే ఈ ప్రజాప్రతినిధులు ఎలక్షన్ ఎఫిడవిట్లో వాళ్ళ ఆస్తి పాస్తులు చాలా తక్కువ చూపిస్తున్నారు, అంటే గ్యారంటీగా వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ కట్టట్లేదు. సో అమెరికాలో అయితే ఇన్కమ్ ట్యాక్స్ కట్టని వాళ్ళకి అసలు ఓటు హక్కే ఉండదు, అలా పెట్టి జైల్లో పెట్టేస్తారు.
జైల్లో పడేస్తారు.
చాలా చక్కగా ఉంది.
అంటే ఇక్కడ కూడా పడేస్తారు, కానీ అక్కడ చాలా స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ అవుతుంది. అలా
అలాగే అమెరికాలో కరప్షన్ ఎలా ఉంటుంది?
అమెరికాలో కరప్షన్ లోవర్ లెవెల్లో జీరో అండి. ఇక్కడ ఏంటంటే ఇండియాలో ఏంటంటే కరప్షన్ అన్ని లెవెల్స్లో ఉంటుంది. ఆ లోవర్ లెవెల్ ఉంటుంది, హై లెవెల్ ఉంటుంది, అన్ని లెవెల్స్
అటెండర్ నుంచి
అంతా ఇంక మనం చెప్పక్కర్లేదు.
సో ఇది ఎక్కడ పెడితే అక్కడ ఉంటుంది. అక్కడ ఓన్లీ కుంభస్థలానే కొడతారు, కొడితే కుంభస్థలం అమెరికాలో.
అంటే అంటే ఏంటంటే అమెరికా నుంచి సపోజ్ యుద్ధ విమానాలు ఇండియాకి వస్తున్నాయి, లక్షల కోట్లు చేతులు మారుతాయి, అక్కడ కొంచెం వందల కోట్లు కరప్షన్ అవుతుంది. అంటే లక్షల కోట్లు ఉన్న దగ్గర వందల కోట్లు, వేల కోట్లు ఉన్న దగ్గర పదుల కోట్లు కరప్షన్ ఉంటుంది. కానీ లోవర్ లెవెల్లో, మిడిల్ లెవెల్లో కరప్షన్ అనేది జీరో అండి, జీరో అసలు.
చాలా గ్రేట్. ఎందుకంటే the king
and ఇంకోటి ఏంటంటే నేర నేర చరిత్ర కలిగిన వాళ్ళు ఓటు హక్కు లేదు, అసలు మనిషిగా చూడరు. ఎంత అంటే అండి, నేరం చేశాడు, శిక్షాకాలం పూర్తయింది, ఒక దగ్గర ఇల్లు తీసుకుని ఉందాం అనుకుంటున్నాడు అద్దెకి, లేదా ఆల్రెడీ ఒక ఇల్లు ఉంది, అతను సొంత ఇంట్లో ఉండాలనుకున్నా లేదా అద్దెకి ఇల్లు తీసుకోవాలన్నా సరే ఆ ఏరియాలో ఆ లొకాలిటీలో వెయ్యి కుటుంబాలు ఉంటే వెయ్యి కుటుంబాలు, రెండు వేల కుటుంబాలు ఉంటే రెండు వేల కుటుంబాలు, అందరికీ అఫిడవిట్లు సబ్మిట్ చేయాలండి.
బా
అంటే నేను రేప్ చేసి జైలుకి వెళ్ళాను, నేను రేపిస్ట్ని, నేను మర్డర్ చేసి జైలుకి వెళ్ళాను, నేను మర్డరర్ని, ఇప్పుడు నాకు జైలు శిక్ష పడింది, నేను ఇక్కడ ఉందాం అనుకుంటున్నాను, మీ పర్మిషన్ కావాలి అని. ఇప్పుడు అన్ని కుటుంబాలుకి ఎఫిడవిట్ ఇవ్వాలి. దాంట్లో ఎవరు అంటే ఎవరు అండర్టేకింగ్ ఎవరు రిజెక్ట్ చేసినా సరే అతను ఉండడానికి అవ్వదండి.
అండర్టేకింగ్ ఇవ్వాలి.
అంటే బేసిక్ ఏంటంటే ఒక వ్యక్తి ఒక దగ్గర, ఒక నేరస్తుడు ఒక దగ్గర ఉండాలనుకుంటే వాళ్ళందరికీ చెప్పాలి, నేను నేరస్తుడిని, నేను ఇక్కడ ఉండబోతున్నాను అని. అంటే అందరికీ డంకా వాయించి చెప్తున్నట్టు. ఇంకోటి ఏంటంటే ఓకే ఎలాగో ఒకలాగా తికమకలు పట్టి ఉన్నాడు, అతను ఇక్కడి నుంచి వాల్మార్ట్కి వెళ్ళాలన్నా, కూరగాయలు కొనుక్కోవడానికి ఫార్మర్స్ మార్కెట్కి వెళ్ళాలనుకున్నా అతను వెళ్తుంటే అలర్ట్స్, గవర్నమెంట్ అలర్ట్స్ ఇస్తుంటుంది, ఈ రేపిస్టు, ఈ మర్డరరు ఇటువైపు నుంచి వెళ్తున్నాడు అని చెప్పి అక్కడ ఎన్ని ఆ లొకాలిటీలో ఐదు ఆరు కిలోమీటర్లు పది కిలోమీటర్ల రేడియస్లో ఎన్ని మొబైల్స్ ఉన్నాయో అన్ని మొబైల్స్కి అలర్ట్లు వెళ్ళిపోతాయి, ఈ రేపిస్ట్ ఇటువైపు నుంచి వస్తున్నాడు జాగ్రత్త చేయమని.
మనకిప్పుడు పిడుగు పడితే అరగంట ముందు తెలుస్తున్నది కదా, చెప్తున్నాడు.
అలాగే అలాగేనండి అలాగేనండి.
అలాగే చాలా బాగుంది.
అతను ఎక్కడుంటే చుట్టుపక్కల ఉన్న అన్ని నెట్వర్క్ మొబైల్స్కి మెసేజ్ వెళ్ళిపోతాయి.
ఉమ్,
చాలా అంటే బేసిక్గా అక్కడ ప్రైవసీ, నేరం చేస్తే ఒకసారి లైఫ్ స్పాయిల్ అయిపోయినట్టే, ప్రైవసీ ఉండదు, ఏ రైట్స్ ఉండవు అనమాట.
ఉమ్. మరి అలాగే మరి gun culture?
Gun culture, having a gun in America to the American citizens is constitutional right.
ఆహా.
So
రాజ్యాంగం తుపాకీ ఉంచుకోవడానికి హక్కు ఇచ్చింది.
ఇది కాన్స్టిట్యూషనల్ రైట్ అండి. గన్ కలిగి ఉండడం అనేది కాన్స్టిట్యూషనల్ రైట్.
ఉమ్, ఉమ్,
అయితే యాభై రాష్ట్రాలు ఉన్నాయి, యాభై రాష్ట్రాలు ఒక్కొక్క రాష్ట్రాల్లో గన్ను ఎలా కలిగి ఉండాలని చెప్పి దానికి వేరే వేరే రూల్స్ ఉన్నాయి తప్ప అందరికీ gun gun having gun is constitutional right.
ఉమ్, ఉమ్.
అంటే టెక్సాస్లో అయితే
మరి నువ్వు అమెరికాలో ఉన్నప్పుడు నీకు కానీ నీ పక్కన ఉన్న వాళ్ళకి కానీ గన్స్ ఉండేవా?
గురుగారు నేను మార్షల్ ఆర్ట్స్ నేర్పేవాడిని. అంటే నా లా చదవడానికి వచ్చిన వాళ్ళు యాభై మంది అమ్మాయిలు. అంటే నేను
అయితే మార్షల్ ఆర్ట్స్ అంటే ఇంకా మన వ్యూవర్స్ తెలియదు కదా, మార్షల్ ఆర్ట్స్ కూడా నీకు ఉన్నాయా?
గురుగారు నేను ఐదు సంవత్సరాల నుంచి మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుంటున్నాను.
చిన్నప్పుడు ఐదు సంవత్సరాల నుంచి martial arts,
Kick boxing, taekwondo. Kick బాక్సింగ్లో black belt ఉంది, తైక్వాండోలో బ్లాక్ బెల్ట్ ఉంది. అలాగే స్టేట్ లెవెల్లో taekwondo
kick boxing, taekwondo, దాంట్లో రెండింటిలోని బ్లాక్ బెల్ట్,
బ్లాక్ బెల్ట్స్ ఉన్నాయి. అండ్ స్టేట్ లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో చాలా గేమ్స్ ఆడాను. అంటే చాలా ఫైట్స్లో పార్టిసిపేట్ చేశాను. ఎయిటీన్ గోల్డ్ మెడల్స్ వచ్చాయి వచ్చాయి.
పద్దెనిమిది గోల్డ్ మెడల్.
నాకేంటంటే అమెరికాలో పార్ట్ టైం జాబ్గా నేను మార్షల్ ఆర్ట్స్ ఎంచుకున్నాను నాలుగు నుంచి ఐదున్నర వరకు. అక్కడ దాంట్లో నా స్టూడెంట్స్లో ఎక్కువ బేసిక్గా లా చదివే వాళ్ళు ఎక్కువ అమ్మాయిలు ఎక్కువ చదువుతారు. ఎందుకంటే లా చదవడం చాలా కష్టం, సీట్ రావడం చాలా కష్టం. అమ్మాయిలు బాగా చదువుతారు కాబట్టి వాళ్ళకి సీట్లు వస్తాయి. నేను మార్షల్ ఆర్ట్స్ ఇది నేర్పుతానని పెట్టినప్పుడు అమ్మాయిలు వచ్చి దాంట్లో నాకు నేర్చుకోవడానికి వచ్చిన స్టూడెంట్స్లో యాభై మంది యాభై మంది అమ్మాయిలే. నేర్చుకోవడానికి వచ్చిన ప్రతి అమ్మాయి దగ్గర తుపాకీ ఉండేది సార్. ప్రతి అమ్మాయి దగ్గర. ఇటు తుపాకీ అంటే నార్మల్ కాదు.
అంటే మార్షల్ ఆర్ట్స్ నీ దగ్గర నేర్చుకున్న వాళ్ళందరి దగ్గర తుపాకీలు ఉండే.
అవునండి. అంటే ఎలాంటి తుపాకీలు అంటే గ్లాక్, గ్లాక్ అంటే ఇరవై రెండు గుళ్ళు ఉంటాయి. గ్లాక్ ఇరవై రెండు గుళ్ళు ఉంటాయి.
బా ఆ, ఉమ్,
అలాంటి పవర్ఫుల్ తుపాకీలు. డెజర్ట్ ఈగిల్, దాంట్లో పన్నెండు గుళ్ళు ఏమో ఉంటాయి.
ఉమ్,
చాలా పవర్ఫుల్ గన్ అనమాట.
ఉమ్.
ఏనుగును కూడా చంపేయచ్చు. అంటే బేసిక్ అన్ని లైసెన్స్ తుపాకులే.
ఓ బాబోయ్.
వాళ్ళు మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవడానికి వచ్చే ఫిట్నెస్ కోసం మార్షల్ ఆర్ట్స్ రాదు, కానీ తుపాకులు అయితే అసలు వేరుశనగ గింజ విసిరినా సరే షూట్ చేస్తారు, అంత షార్ప్ షూటర్స్ అంటారు.
ఆ, బా ఉమ్,
బేసిక్గా ఏంటంటే వాళ్ళకి అమ్మాయిలకి అబ్బాయిలకి చిన్నప్పటి నుంచి వాళ్ళ fathers, grand fathers shooting training ఇస్తుంటారు. సో అందరూ మంచి షూటర్స్.
ఓకే. ఉమ్,
మొత్తం తుపాకీ ఉంటే ఏముందండి, తుపాకీ తీసుకుంటారు.
అవును.
నేను దగ్గర నుంచి చూశాను
ఉమ్, చాలా గ్రేట్. అయితే ఇప్పుడు పర్సనల్గా వచ్చేసరికి ఇగో ఈ ఆరోగ్యం చాలా కేర్ తీసుకుంటాడు అతను, ఫిజికల్గా కూడా ఫిట్గా ఉంటాడు. జిమ్ కూడా ఉంది కదా మీకు సెపరేట్గా ఇంట్లో జిమ్?
గురువుగారు చిన్నప్పటి నుంచి. అంటే నాకు జ్వరం వచ్చి లేకపోతే ఆరోగ్యం బాగాలేక మంచం పడినప్పుడు తప్పితే ప్రతిరోజు మార్నింగ్ ఫోర్ టు సిక్స్ ప్రతిరోజు మార్షల్ ఆర్ట్స్ ఎక్సర్సైజ్ చేసుకుంటాను చిన్నప్పటి నుంచి కంటిన్యూస్గా.
ఈ వీడియో తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం పర్సనాలిటీ డెవలప్మెంట్తో పాటు హెల్త్ కేర్ కూడా తీసుకోవాలి. ప్రవీణ్ హెల్త్ కేర్ అయితే చాలా చక్కగా తీసుకుంటాడు. ఇది కూడా అందరికి ఇన్స్పిరేషన్ ఉంటుంది అన్నది కూడా ఈ ఇంటర్వ్యూ తాలూకు ముఖ్య ఉద్దేశం. మరి మోటార్ సైకిల్ బయటనే మనం తీసాం కదా, అది ఎంత C C?
Six fifty C C Enfield.
Enfield six fifty C C.
అంటే గురువుగారు ఏంటంటే బేసిక్గా నాకు మార్షల్ నాకు మోటార్ సైకిల్స్ అంటే బాగా ఇంట్రెస్ట్.
నాకు బ్యాచ్ ఉంది, ఒక ముప్పై మంది ముప్పై ఐదు మంది ఉంటారు.
ఉమ్.
ఆ, దాంట్లో సిక్స్ ఫిఫ్టీ సీసీలు అయితే నలుగురు దగ్గర ఉన్నాయి. మిగతా అందరి దగ్గర పెద్ద పెద్ద వాళ్ళు, హార్లీ Davidson, Harley Davidson, Ducati, B M W, అయితే ముప్పై ఎనిమిది లక్షల బైకులు ఉన్నాయి, ఇరవై లక్షల బైకులు ఉన్నాయి.
ఇంకా పెద్ద బళ్ళు అబ్బా. ఆ,
యాక్చువల్ చెప్పాలంటే ఉన్న వాళ్ళందరిలో నాదే స్పోర్ట్స్ బైక్. అంటే ఆ, బండి మూడున్నర లక్షలు కొన్నా సరే దాని యాక్సెసరీస్ అన్నిటితో కలిపి ఐదున్నర ఆరు లక్షలు అయిపోయింది.
ఉమ్.
ఆ, మేము ఏంటంటే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు వెళ్తుంటాం, నేపాల్ వరకు వెళ్తుంటాం, థైలాండ్ వెళ్తుంటాం.
ఇక్కడ మన విజయనగరం నుంచి వెళ్ళిపోతుంటావా?
ఆ, విజయనగరం నుంచి నేను జాయిన్ అవుతాను, ఆ, వైజాగ్ నుంచి ఒకడు జాయిన్ అవుతాడు, రాజమండ్రి నుంచి కొంతమంది జాయిన్ అవుతారు.
నేపాల్. ఆ.
అందరూ రకరకాల బైకర్స్ ఉన్నారు.
ఉమ్.
ఆ, కొ- లాస్ట్ జూలైలో ఆ, కొంతమంది అయితే ఆ, నలుగురు ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి ఆస్ట్రేలియా వెళ్ళారు.
బా.
ఆ, ఎలా వెళ్ళారంటే ఇక్కడ నుంచి థైలాండ్ వరకు వెళ్ళడం, అక్కడి నుంచి మళ్ళీ షిప్పింగ్ చేసుకోవడం, ఆస్ట్రేలియా వచ్చి తిరగడం, అలాగా చాలా
సో నీకు మంచి ఇంటర్నేషనల్ లెవెల్ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, దీన్ని బట్టి తెలిసిపోతున్నది.
ఆ, అందరూ ఉన్నారు. బెల్జియం, జర్మనీ, ఆ,
కాకపోతే మరి నీకు పెళ్లి కాలేదు కదా, అమ్మాయిలు లా చదువుతున్న అమ్మాయిలు ఉన్నారు కదా జూనియర్స్, మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్నారు నీ దగ్గర. మరి ఒక అమ్మాయిని ఎవరినైనా నువ్వు కొంచెం ఒక అర్ధాంగా తెచ్చుకుంటే చాలా బాగుంది కదా. అమెరికన్ అమ్మాయిని మాకు గొప్పగా ఉంది కదా, మరి ఎందుకు అలా చేయలేదు మరి?
చిన్నప్పటి నుంచి నాకు తెలియని వాతావరణం లేదు, అలా చేస్తే నాన్నగారు చంపేసేవారు.
మీ నాన్నగారు ఒప్పుకోరేనా? లేకపోతే వాళ్ళ కల్చర్ నీకు నచ్చదా? వాళ్ళ స్పీడ్ ఏమన్నా?
కల్చర్ నచ్చడం కాదు కానీ నాన్నగారు అది వేరండి. అరేంజ్ చేసుకుంటే అరేంజ్ మ్యారేజ్ చేసుకోవాలి. లవ్ మ్యారేజ్ అయితే ఏముందండి, ఇప్పుడు నాకు ముప్పై మూడు సంవత్సరాలు.
ఆ,
లవ్ మ్యారేజ్ చేసుకుంటే ఇరవై సంవత్సరాలు పెళ్ళి అయిపోయింది.
ఆ,
ఉండేది ఖచ్చితంగా అరేంజ్ మ్యారేజ్ చేసుకోవాలి, మన సాంప్రదాయబద్ధంగా చేసుకోవాలి.
ఉమ్,
అండ్ ఇంకోటి, నాకు ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ కూడా నచ్చవు.
ఉమ్,
అంటే గురువు గారు మీరు బ్రాహ్మణులు, నాకు చాలా గౌరవం బ్రాహ్మణులు, నేను వెలమ.
అవును. ఆ,
నాకు ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ కూడా నచ్చవు. అంటే నేను సాంప్రదాయబద్ధంగా నా క్యాస్ట్, అంటే నా క్యాస్ట్ ఫీలింగ్స్ ఏం లేవండి, కానీ సాంప్రదాయబద్ధంగా అంటే బేసిక్గా మ్యా మ్యారేజ్ అనేది నాకు పేరెంట్స్కి అవకాశం ఇవ్వాలి అనేది మాత్రం.
మీ క్యాస్ట్ ఓకే. అంటే అవును, లేదు లేదు అర్థం. అంటే కల్చర్ ఒకలాగా ఉంది, తర్వాత డిఫరెన్స్లు ఉండవు. ఇప్పుడు క్యాస్ట్ పెద్దదో చిన్నదో పక్కన పెడతారు. ఎస్, చాలా మంచి పాయింట్. చాలా అమెరికా నుండి కూడా ఎలాగ నువ్వు ఆలోచిస్తున్నావు చాలా బాగుంది. ఎందుకంటే నీ ఉద్దేశంలో కూడా ఒక మంచి విషయం ఉంది. ఎందుకంటే ఏ- ఎవరు కమ్యూనిటీ తగ్గట్టు కొన్ని సాంప్రదాయాలు కొన్ని ఉంటాయి, అవి సరదాగా ఉంటాయి.
అవును అవును
మళ్ళీ ఇంకొకరిని చేసుకుంటే వాళ్ళ సాంప్రదాయాలు అక్కడ పెద్ద క్యాస్ట్ చిన్న క్యాస్ట్ అని కాదు నీ ఉద్దేశం, నాకు అర్థమైంది.
కాదు, ఇంకోటి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్ ఏ పేరెంట్ కూడా వేరే క్యాస్ట్ వాళ్ళకి ఇవ్వడానికి ఇష్టపడరండి, మనస్ఫూర్తిగా ఇష్టపడరు.
ఇష్టపడరు, బయటికి చెప్తారు చాలామంది.
నాకు అలా నచ్చదు.
నాకు చాలా చక్కని చక్కని పాయింట్. అయితే మరి నీకు స్విమ్మింగ్ పూల్ కూడా ఉన్నాయి కదా, దాని ఉద్దేశం స్విమ్మింగ్ పూల్ ఉన్నాయని తెలిసింది, ఎన్ని ఉన్నాయి ఏంటి నీకు?
అంటే గురువుగారు గురువుగారు తోట ఉంది.
నీకు తోట ఉంది, తోట ఎంత, ఎన్ని ఎన్ని ఎకరాల తోట అది చెప్పకూడదు.
నా తోటలో గురువుగారు ఎకరాలు ఎందుకు చెప్తాను, ఆ, మామిడి, సపోటా, జామి, అరటి, అన్ని కూరగాయ మొక్కలు, పనస, ఆ, ధాన్యం అన్నీ పండిస్తాను.
మరి తోటలో ఏంటంటే పండిస్తున్నారు? ఆ? ఆ, ఆ, అవును అవును.
నాకు చాలా పెద్ద తోట. నాకు ఇన్ని ఎకరాలు చెప్పి నాకు నచ్చదు.
అయితే స్విమ్మింగ్ పూల్ ఏంటి?
మూడు స్విమ్మింగ్ పూల్స్ ఉన్నాయి.
మూడు స్విమ్మింగ్ పూల్స్.
అంటే బేసిక్ ఏంటంటే గురువు గారు యాభై మంది అలాగే ఇంతమంది వస్తే పెద్ద స్విమ్మింగ్ పూల్ ఉంది నాకు, అందరికి సరిపోతుంది.
ఉమ్, ఉమ్,
ఇంకో స్విమ్మింగ్ పూల్ ఏంటంటే పది మంది పదిహేను మంది వస్తే సరిపోయేటట్టు ఇంకో స్విమ్మింగ్ పూల్ ఉంది. నార్మల్గా ఏంటంటే నేను పర్సనల్గా స్విమ్మింగ్ పూల్ కట్టించుకున్నాను. బేసిక్ ఏంటంటే నాకేంటంటే కొంచెం ఓసిడి టైప్, కొంచెం నీట్నెస్ ఎక్కువ.
అంటే ఒక్కడే గెంతుతావు స్విమ్మింగ్ పూల్.
ఆ, నాకు నాకు
మరి అమెరికాలో ఆడవాళ్ళతో కలిపి గెంతుతుంటారు కదా, అక్కడ అంత కల్చర్ నుంచి వచ్చి కనీసం ఇక్కడ మగవాళ్ళతో గెంతకుండా ఒక్కడే ఏంటి
అంటే నేను అక్కడ అంటే నేను యుఎస్లో ఉండేటప్పుడు లేడీస్తో నేను అలాగే చేసేవాడిని.
స్విమ్మింగ్ పూల్ చేసావు?
నాకేంటంటే బేసిక్ పర్సనల్గా ఒక స్విమ్మింగ్ పూల్ కావాలని చెప్పి నేను తోటలో కట్టించుకున్నాను.
నువ్వు ఒక్కడే చేస్తావు అందులో స్విమ్మింగ్ పూల్.
అవును.
చాలా చక్కగా ఉంది. ఉమ్, తర్వాత ఇంకోటి ఏంటంటే Supreme Court advocates and record examination ఉంది, బుక్ ఉంది కదా, ఏంటిది?
నేను ఏఓఆర్ ప్రిపేర్ అవుతున్నాను సార్. అంటే ఆ, నాకు ఎప్పటికైనా సుప్రీంకోర్టు లాయర్ అవ్వాలి అంటే ఎప్పటికైనా అంటే ఎప్పటికైనా కాదండి, ఇంకొక రెండేళ్లలో నాకు థర్టీ త్రీ అండి, థర్టీ ఫైవ్ ఇయర్స్ అయ్యేసరికి జిల్లా జడ్జ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాను, సుప్రీంకోర్టు దానికి ప్రిపేర్ అవుతున్నానండి.
సుప్రీంకోర్టు లాయర్ అవుదామని నీకు ఇంట్రెస్ట్ అవును.
ఆ, చూస్తున్నాను ఏదైతే కంపల్సరీ అంటే నాకైతే ఫైనల్గా సుప్రీంకోర్టు ప్రాక్టీస్ చేయాలని ఉందండి. అందుకే ఏఓఆర్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నాను.
ఉమ్.
అలాగే ఇంటర్న్షిప్ కూడా చేయాలి సుప్రీంకోర్టు సీనియర్ అడ్వకేట్, అది చూసుకుంటున్నాను.
అది ఇప్పుడు అంటే ఇప్పుడు లా ప్రొఫెషన్ కన్నా జాబ్కి వెళ్ళిపోదామా లేకపోతే సుప్రీంకోర్టు
లేదండి, నేను సుప్రీంకోర్టు ప్రాక్టీస్ చేయాలని నా డ్రీమ్, ప్రాక్టీస్ చేయాలని నా డ్రీమ్.
సుప్రీంకోర్టులో ప్రాక్టీస్ చేయాలి. ఆ. అందుకే మన సుప్రీంకోర్టు జడ్జిలు వాళ్ళందరూ వచ్చినప్పుడు నువ్వు బాగా పార్టిసిపేట్ చేస్తున్నావు కార్యక్రమాలు, నేను చూశాను కోర్టుకు వచ్చినప్పుడు ఆ ఇది ఉంది, ఇంట్రెస్ట్ ఉంది.
అలాగే కాదు.
తర్వాత మనకి ఇప్పుడు నువ్వు జూనియర్ అడ్వకేట్, ఫైవ్ ఇయర్స్ అంటే జూనియర్ కదా, సిక్స్ అండ్ హాఫ్ ఇయర్స్ అయింది.
అవును, సిక్స్ అండ్ హాఫ్ ఇయర్స్ అయింది.
మామూలుగా మనకి ఇప్పుడు ఆంధ్రాలోని ఫైవ్ థౌజండ్ ఇస్తారు కదా జూనియర్స్కి, అది ఫస్ట్ ఇయర్ నుంచి థర్డ్ ఇయర్ వరకు ఇస్తారా?
అవును, సమ్ ఎంత ఉంది.
అలాగే నువ్వు అప్లై చేసావా, పుచ్చుకున్నావా లేదా?
ప్రవీణ్ గారు ఇప్పుడు ఆ, మా- ఆ, మా తోటలో స్టాఫ్ ఉన్నారండి, ఆ, పదిహేను మంది రెగ్యులర్ స్టాఫ్ ఉంటారు.
ఆ.
ఒక్కొక్కరికి పాతిక వేలు వరకు శాలరీస్ ఇస్తుంటారు.
ఉమ్.
ఆ, పదివేలు నుంచి పాతిక వేలు శాలరీస్ ఇస్తున్నారు. వాళ్ళకి కొన్ని లక్షలు శాలరీస్ అయిపోతున్నాయి.
ఉమ్.
అలాంటి ఐదు వేలు అంటే తీసుకో ఇస్తే తీసుకుంటాను.
ఉమ్.
నాన్నగారు గవర్నమెంట్ ఎంప్లాయీ, ఆర్డీడీగా చేసి రిటైర్ అయ్యారు, చాలా పెద్ద పోస్టులో.
ఉమ్.
నాకు అసలు ఇవ్వరండి, ఆర్డీడీగా చేసి రిటైర్ అయ్యారు.
గవర్నమెంట్ డాక్టర్ గారు కదా,
ఆ, అసలు నార్మల్గా నాకు అసలు ఇదే కాదు, కానీ వస్తే తీసుకుంటాను, ఐదు వందలు ఇచ్చినా తీసుకుంటాను. నాకు నాకు డబ్బులు అంటే బాగా ఇష్టమేనండి,
వెరీ గుడ్. ఇంత స్థాయిలో ఉండి కూడా పర్ఫెక్ట్గా చెప్తున్నా. అంటే గవర్నమెంట్ నాకు ఐదు వేలు ఇవ్వదు కానీ ఇస్తే పుచ్చుకుంటాను, ఇస్తే చాలా గ్రేట్.
తీసుకుంటాను, ఐదు వందలు ఇచ్చినా తీసుకుంటాను.
చాలామంది ఏంటంటే గొప్పగా చెప్తారు, నాకు అంత ఉంది కదా నేను ఐదు వేలు పుచ్చుకోవడం ఏంటని. చాలా చక్కగా ఉంది. అయితే ఇది మా ఈ ఇంటర్వ్యూ అయితే పూర్తి అవ్వలేదు, వీడియో కొంచెం లెంగ్త్ ఎక్కువ అవుతున్నది కాబట్టి మేము నెక్స్ట్ పార్ట్ టూ కూడా చేస్తాం. పార్ట్ టూలో ఏంటంటే అమెరికా కల్చరు అంతా కూడా తప్పకుండా నేను ప్రవీణ్ ద్వారా మీ అందరికీ నేను తెలియజేస్తాను. మరి నా ఛానల్ అనేది చాలా చిన్న ఛానల్, నేను ఒప్పుకుంటున్నాను. కానీ నా లాంటి ఛానల్లోనే ఇలాంటి వ్యక్తి ఇంటర్వ్యూకి ఒప్పుకోవడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. మరి ప్రవీణ్ అయితే నిజంగా మొహమాటస్తుడు, ఇలాంటి పబ్లిసిటీలు ఇష్టం ఉండదు. నిజంగా చెప్తున్నాను, చాలా పెద్ద పెద్ద ఛానల్స్ వచ్చినా ప్రవీణ్ ఇంటర్వ్యూకి ఒప్పుకోడు. కానీ నా మీద ఉన్న అభిమానంతో నేను నా ఛానల్ ద్వారా నేను కొంత అవేర్నెస్ క్రియేట్ చేయడానికి నేను ముందుకు వెళ్తున్నాను కాబట్టి నాకు సపోర్ట్ చేయడానికే ఈరోజు ప్రవీణ్ ఒప్పుకున్నాడు ఇంటర్వ్యూకి. కాబట్టి నా ప్రత్యేకంగా నా తరపుని, నా వ్యూవర్స్ తరపుని ప్రవీణ్కి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you very much అండి, నా ఇంటర్వ్యూ తీసుకున్నందుకు చాలా thanks.
ఓకే ఓకే అచ్చా పర్లేదు, thank you.